అమ్మో మహి వెజిటేబుల్స్ తేను ఏమేమి తెచ్చినవి?
సో ఇచ్చిన మళ్ళీ కొన్ని రోజులు లాగా అవుతుంది మనకు.
ఎంతసేపు పోయిండు గైస్, నాకు ఏడుపు వచ్చింది మహి, ఎంత మందిసేపు పోయాను వదిలిపెట్టి పోతారు గైస్. నేను ఏడ్చిన గైస్, చూడు ఇంటలేవేమే, నేను ఏడ్చిన.
ఏడవద్దు ఏడవద్దు,
మరి ఇంతసేపు పోతావా పొద్దున్న నుంచి?
లేట్ అయింది, ట్రాఫిక్ మస్తుంది.
సరిపో ఫ్రెష్ అవ్వ, వాటర్ తాగుతూ. మహి ఏమేమి తెచ్చింది నేను అన్నీ చూపిస్తా సరేనా గైస్? గైస్ ఇప్పుడు వచ్చింది చూడండి, పొద్దుగల పోయిండు మహి, పొద్దుగల పోయి
ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ మస్తు దూరం ఇడికెళ్ళి అమ్ముని తీసుకుపోతే మళ్ళా కష్టమవుతుంది అని చెప్పేసి నేను ఒక్కనే పోయి తీసుకొచ్చిన ఇవన్నీ. ఓ మస్తు కష్టమైంది రాంగపంగ కూడా. ఇగో ఏమైంది తెచ్చిన చూపిస్తా. ఫుల్ ఎండ అంటే ఫుల్ ఎండ కొడుతుంది, కొద్దిగా కూడా తినలే నేను. అస్సలు బొమ్మ ఏడుస్తుందట అమ్ము, ఏడ్చిందట. నాకు విడుదల లేదు. కానీ ఇక మళ్ళీ ఒకసారి తెచ్చి పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఇక మాకు పోడు, అది వీలు కాదు, బాగా దూరం ఉంటుంది. అమ్మ అని కూడా తెలుసు, ఒకసారి వచ్చింది కూడా. ఇక నేను తెచ్చిన ఇవి ఇవి ఫ్రూట్స్, ఇవి యాపిల్స్, మ్యాంగోస్, ఇవి దానిమ్మ పండ్లు, ఆరెంజెస్.
ఇవి మీకు చూపి కింద పెట్టినాం, తర్వాత వాష్ చేసి మంచిగా.
ఇక మళ్ళీ కూరగాయలు తీసుకున్నా. ఆడ కూరగాయలు తక్కువ తక్కువ రేటుకు దొరుకుతాయి. మున మునక్కాయలు, బీరకాయలు, ఇవి బెండకాయలు, ఇక కూరగాయలు, మునక్కాయలు, బీరకాయలు, వంకాయలు, ఛీ బెండకాయలు. తలకాయ పని చేస్తలే ఎండలు వచ్చి వచ్చి. వంకాయలు, ఇవి వంకాయలు ఇక్కడ గిట్లనే ఉంటాయి. ఇవి ఏది ఏం కలర్, వైలెట్ కలర్లు ఉన్నాయి వంకాయలు ఇవి. ఈ గోరీకుడుకాయ గింత ఆనందం తీసుకున్నా అని అనుకోకూరి, ఇది తీస్తే ఎంత గింతంత అవుతుంది మీకు తెలిసిన విషయం. ఉల్లిగడ్డలు, ఇవి ఎల్లుల్లిపాయ. అల్లం తీసుకుందాం అనుకున్నా కానీ అల్లం ఆడ మంచిగా లేదు, అంతగానో మంచిగా లేదు. ఇక వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నా. ఇక దోసకాయలు తీసుకున్నా. సమ్మర్ చల్లగా ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది కదా, అందుకే కీరలు తీసుకున్నా. ఇవి కూడా ఫ్రూట్స్లోనే పెట్టేద్దాం. ఇవి చిన్న ఆలుగడ్డలు, చిన్న చిన్న ఆలుగడ్డలు చూడండి. అవి కింద పడ్డది ఎల్లిపాయ. ఈ నిమ్మకాయలు, ఇక నిమ్మకాయలు అంటే ఇక్కడ మస్తు రేటు ఉన్నాయి నిమ్మకాయలు. అబ్బో దారుణమైన రేటు ఉన్నాయి. ఒక్కొక్కటి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలట. ఆడ ఇక ఇరవై రూపాయలకు నాలుగు ఐదు ఇచ్చిండు. ఎన్ని అయితే అన్నాయి అని చెప్పేసి తీసుకుని వచ్చిన. ఇవి ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చినాయి.
టోటల్ అమౌంట్ ఎంత అయింది చెప్పాలకి?
ఐదు వందలు ఇంత తక్కువ రేటు ఉంటాయి కాబట్టి అంత దూరం పోయి తెచ్చిన. ఇక్కడ హోల్సేల్ రేట్ అవన్నీ. ఇక్కడైతే ఇక్కడ కొనుడైతే చచ్చిపోము, ఐదు వందలకు రెండు రోజులు కూడా తినలేము మేము, అంత రేటు ఉంటాయి ఇక్కడ. అందుకే పొద్దుగల లేచి పోయి తినకుండా పోయి ఇప్పుడు వచ్చిన. అంత తక్కువ వచ్చినాయి కాబట్టి తీసుకొని వచ్చిన నిన్నే ఇక పోతే ఒకటేసారి తెచ్చుకోవాలి అన్న అని చెప్పేసి పోయి వచ్చిన ఇప్పటిదాకా.
తక్కువ కదా గైస్ ఇవన్నీ. ఫైవ్ హండ్రెడ్ అంటే అట్లీస్ట్ ఫ్రూట్స్ కూడా రావు. ఇక్కడ మేము ఉన్న ప్లేస్ లో ఫైవ్ హండ్రెడ్ కి ఫ్రూట్స్ కూడా రావు అసలు. బట్ ఫ్రూట్స్ ఆయన అన్ని హాఫ్ హాఫ్ కేజీ ఎక్కువ తెచ్చాడు. అంటే మాకు ఒక one two weeks vegetables problem ఉండదు. సో చాలా తక్కువ ఉంటాయి. కానీ పొద్దున పోయిండు, ఇప్పుడు వచ్చాక కొన్ని వాటర్ తాగి అట్లా కూర్చుని ఇంకా తినమంటే కూడా తినలేదు, స్నానం చేసి తింటాడు. సో టూ వీక్స్ అయింది మేము వెజిటేబుల్స్ తెచ్చుకొని. ఆ వీక్ మొత్తం ఒకసారి నాన్ వెజ్ తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో పప్పు, మెంతి కూర, పప్పు ఆవకూర, పప్పు చారు, ఇవే కూరగాయలు మొత్తం
అంటే టమాటా చారు చేసింది నిన్న.
అవే చేసిన. ఇక అతను ఉండి ఎంత చిరాకు వచ్చిందో, పొద్దు పొద్దున్న ఇవన్నీ తీసుకొచ్చింది. అంటే ఉన్నట్టు వాడుకోవాలి కదా అట్లా. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అంటే నాకైతే తెలుసు గ్రేటే టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము ఎప్పుడైనా మాల్కి వెళ్ళి మా ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొచ్చుకుంటే నాకు ఆ ఫ్రూట్స్కే థౌజండ్ అవుతుంది ఈజీగా, థౌజండ్ ఫ్రూట్స్కే. మహి వచ్చి కాస్ట్ చెప్తే నేను ఫుల్ షాక్ అయిపోయినా, ఓన్లీ వీటికే ఫైవ్ హండ్రెడా అని చెప్పేసి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మంచిగా మీకు మీకు ఫ్రిడ్జ్ టూర్ చేసి చూపిస్తా గైస్, చూడండి సరేనా.
అమ్మ వీడియో ఇది దారా దా అమ్మ దా దా రామమ్మి వీడియో తీసుకుందని కోపంతో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. నా మీద అలిగింది, ఎందుకు అలిగిందో మీకు చెప్తా. పొద్దు నుంచి అన్ని సామాన్ తీసుకొచ్చి నిన్న ఉన్నా నేను ఇలా. అయితే ఇవి కూరగాయలు అవి ఇవి అయితే తీసుకురామని చెప్పింది. అసలు ఇంట్లో ఏం లేకుండే, తింటందుకు ఏం లేకుండే అన్ని కూరగాయలు అన్నీ తీసుకొచ్చిన. వీటితో పాటు కూడా ఇక ఇంట్లో తను మస్తు రోజుల నుంచి ఏం లేవు, తనకి సిజరీన్ అయినా ఏమైనా కూడా వచ్చినప్పటి నుంచి కూడా ఏం తినకుండా ఎంత ఉంటే అంత ఎంతలో ఉంటే అంతలోనే అడ్జస్ట్ అయి ఉంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మా దగ్గర ఏమున్నా లేకున్నా ఎట్లున్నా సరే, పెట్టినా పెట్టుకున్నా తిన్నా తినకున్నా అడ్జస్ట్ అయ్యి అన్నిటికీ అడ్జస్ట్ అయి ఉంది. సిజరీన్ అయినప్పటికి కూడా అన్నిటికీ అన్నిటికీ అడ్జస్ట్ అయి ఉంది. పాపం నాకే మంచి అనిపించలేదు. తను ఎట్లా పెరిగిందో ఏ విధంగా పెరిగిందో నాకు అన్ని అన్నీ తెలుసు. తను ప్రతిసారి ఎంత ఇదైకుంటూ వచ్చిందో నాకు అంత అర్థమైంది. ఇప్పుడు తను అద్దన్నా సరే తనకు తెలియదు ఇవన్నీ తెచ్చినా అని తెలియదు, కానీ తీసుకొచ్చిన తర్వాత చూపిస్తే అలిగి కూర్చుంది, ఎందుకు తెచ్చినా ఎందుకు ఖర్చు పెట్టినా ఇవి అని చెప్పేసి. మా పరిస్థితి ఇప్పుడు మంచి లేదు, అవసరం అది అని చెప్పేసి నా మీదనే కోప్పడి అలిగి కూర్చుంది. తను ప్రతిసారి అద్దంటుందని కానీ అద్దంటుందని చెప్పేసి నేను ఊరుకుంటే కరెక్ట్ కాదనిపించింది నాకే. పాపం మరీ నేను తనకి ఇప్పుడు అన్నీ చేసి పెట్టలేను. ఓ సీరియల్ కొని పెట్టుడా, షాపింగ్ చేయించడా, ఓ ఇల్లు కట్టించడా, అవి అంత పెద్ద ఏం చేసుకోలేను. కానీ కనీసం తినే తిండైనా చక్కగా పెట్టాలి కదా. వచ్చినప్పటి నుంచి పాపం నిజంగా ఎంత ఎంత ఉంటే అంత, ఎంత తక్కువలో ఉంటే అంత తక్కువలో తను కూడా అడ్జస్ట్ అయ్యి అన్నిటికీ. ఇప్పుడు ఇది తీసుకొస్తా అన్న అద్దు, అది అద్దు, ఇది అద్దు అనుకుంటా, నా నాకు తెలుసు మనం ఎట్లుంటున్నామో తెలుసు, అన్నద్దు ఇన్నద్దు ఏమద్దు అనుకుంటా అట్లనే ఏరింది, అట్లనే ఉన్నాం వచ్చినప్పటి నుంచి. కానీ ఇలా నాకు ఎందుకో అస్సలు మనసు ఒప్పలేదు. మస్తు రోజుల నుంచి అనుకుంటున్నా నేను. ఈ వారం అంతా గట్టిగా అంటే గట్టిగా పనిచేసిన, ఎంత ఎండ కొట్టినా సరే ఏం చేసినా సరే నేను ఈసారి నేను పక్క అన్నీ తీసుకొచ్చి పెట్టాలి, అన్నీ తీసుకొచ్చి పెట్టాలని చెప్పేసి వచ్చినప్పటి నుంచి ఎంత తక్కువ స్టేజ్ నుంచి ఎంత తక్కువ స్టేజ్లో ఉన్నామో అందరికీ తెలిసిన విషయమే, ఎట్లా బతుకుతున్నామో అందరికీ తెలిసిన విషయమే. ఏది తెచ్చినా కూడా ఏం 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 చేసినా కూడా మీ అందరికీ చూపించుకుంటూనే ఏరినాం ఇప్పటిదాకా. సో ఈసారి మాత్రం అమ్మాయిని కోసం పర్టికులర్గా అమ్మాయికి ఏవేవి ఇష్టమో అవన్నీ తీసుకొచ్చిన. నేను చేసుకునేది ఒకటే ఉంది, పాపం ఆమెగానే కడుపు నిండా పెట్టాలి. ఎంత ఇవ్వైనా కూడా నా కోసం పని చేసుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటూ ఎత్తుంది, కనీసం కడుపు నిండా పెట్టలేకపోతున్నా అనే బాధ నాకు మస్తు రోజుల నుంచి ఉండే. ఇక లేట్ అయితే అట్ అయిందని అన్నీ తెచ్చిన. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను తెచ్చిన ఇవన్నీ చూడండి. ఇంట్లో ఆయిల్ కొంచెం తక్కువ ఉందన్నది, ఇప్పటికైతే ఇదైతే మూడు తెచ్చిన సరిపోతాయి, మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. తనకి గుడ్డే, చాక్లెట్ గుడ్డే అంటే చాలా ఇష్టం. ఎప్పుడన్నా పొద్దున పొద్దున అడుగుతుంది, నాకేమైనా తీసుకురా తీసుకురా అంటది. ఇవి బయట ఎక్కడ దొరికాయి, నేను ఇక ఆమె కోసమే ప్రత్యేకంగా షాపింగ్ మాల్కి పోయి తీసుకొచ్చిన. మాల్లోనే ఉంటాయి, మళ్ళా దొరుకుతాయి ఇవి, ఆమె కోసమే తీసుకొచ్చిన. ఇంకా ఇవి చకోడీలు బాగా ఇష్టం తనకి, అంతకుముందు బాగా తింటుండే. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఈ చిరుతిండి తిన్నది ఒకటి ఒక్కటి కూడా లేదు. నాకు ఇది కావాలి అది కావాలని ఎప్పుడు అడగలేదు తను, నోరు తెరిచి ఏది అడగలేదు. వీడికి వచ్చినప్పటి నుంచి అయితే ఇది నేను తింటా అది తింటా ఇది తింటా అని ఎప్పుడు అడగలేదు. తనకి ఇంకా నిజంగా పిజ్జా బర్గర్లు అవి ఇవి అంటే చాలా ఇష్టం, అవి కూడా ఏవి అడగలేదు ఇప్పటికీ. కనీసం ఇవన్నీ నేను తీసుకురాకపోతే నా బతుకు వేస్ట్ అనిపించింది నిజంగా. నాకైతే మస్తు రోజుల నుంచి మస్తు కొట్టుకుంటుంది పానమంతా, తన మీదనే కొట్టుకుంటుంది, ఏం పెడతలేను ఏం పెడతలేను అని చెప్పేసి. ఎంత కష్టమైనా సరే ఈసారి నేను చేసి తప్పకుండా తనకు పెడతా అని చెప్పేసి అన్నీ అన్నీ అన్నిటికీ పోసుకొని మరీ చేస్తున్నాను, నేను పని చేసి తీసుకొచ్చి పెడుతున్నా. ఇవి చెగోడి మంచిగా కనబడ్డాయి, అట్లా మంచి తక్కువ రేట్కి వస్తున్నాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఇంట్లోకి బాగా అవసరం ఉండేది, వస్తువులు వేసుకునేటందుకు కూడా ఏం లేవు, అందుకే ఇవి తీసుకొచ్చిన. నిజంగా మా కిచెన్లో చూసి ఎంత ఖాళీగా కనబడుతుంది మీకే. ఇక వస్తువులు వేసుకునే దానికైతే ఇది తీసుకొచ్చిన. అప్పడాలు ఎప్పుడైనా సాంబార్ వేసుకున్నప్పుడు తినచ్చు అని చెప్పేసి అప్పడాలు తీసుకొచ్చిన. తను మస్తు ఇష్టంగా తింటుంది ఈ అప్పడాలు కూడా. పెడతా అన్నది చట్నీ, తను చట్నీతో ఎంత తింటుందో నాకు తెలుసు.
ఇప్పుడైతే పెట్టించేటోళ్ళు కూడా లేరు మాకు. సో తను పెడతా అన్నా కూడా కొంచెం పరిస్థితి మంచి లేదు కదా, ఇప్పుడు ఏం పెడతా అని చెప్పేసి ఆగి తీసుకొచ్చిన ఈ చట్నీ. అందరు తింటుర్రట మహి, అందరు తింటుర్రట మహి అని నన్ను మస్తు అడిగింది. నాకు మంచి అనిపించలేదు. కనీసం నాకు కూరలు మంచిగా లేనప్పుడన్నా నేను కూర మంచి అనిపించకపోయినప్పుడు, నోరు మంచి రానప్పుడన్నా కొంచెం చట్నీతో తింటా అది అని చెప్పేసి అనేది ఎప్పుడన్నా ఈ చట్నీ తీసుకొచ్చిన. ఇక ఇది తెలిసిన విషయం మీకు. ఇది పమ్మ వీడియో తీయమంటే వీడియో తీస్తలేడు, అలిగి కూర్చున్నాడు. ఇవన్నీ ఎందుకు తెచ్చినా అని చెప్పేసి అలిగి కూర్చుంది. నేను ఎట్లనే చేసి బుజ్జేసుకుంటా, ఎట్లనే చేసి. కానీ ఆమె కోసం ఏమైనా తెచ్చినా అన్నీ చూపిస్తా, రాలేదు ఒకసారి. ఆమె వీడియో తీయమంటే అస్సలే తీస్తలేదు. ఇదిగోండి గాయస్, ఇవాళ నేను తెచ్చినవి అన్నీ నింపిన ఫ్రిడ్జ్లో మొత్తం చూడురి. ఈ థమ్స్అప్లు ఇన్ని అయినా ఎందుకు తెచ్చినావు అని అనొచ్చు. హోల్సేల్లో తను బాగా బాగా తాగుతుంది సమ్మర్లో కోకు. తనైతే తాగకుండా ఉండలేదు, తనకు బాగా ఇష్టం. హోల్సేల్లో తక్కువ రేటుకి వచ్చినాయని చెప్పేసి తీసుకొచ్చిన, ఇవన్నీ నింపిన. వచ్చేసి ice creams, ice creams full తింటా. ఐస్ క్రీమ్స్ అయితే వెనీలా ఫ్లేవర్ అయితే ఫుల్ ఫేవరెట్. చూపిస్తాను నీకు, చూపిస్తాను నీకు. కొద్దిగా వీడియో తీయత్తలేదు, నేనే పట్టుకున్నా కాబట్టి. ఐస్ క్రీమ్స్ ఏది తనకి ఏది ఇష్టమో అవన్నీ తీసుకొచ్చి పెట్టినా నేను. ఇవి ఎగ్స్, ఎగ్స్ ఇవి ఇదిగోండి. ఇవి కీరాలు, సమ్మర్లో చల్లగా ఉంటాయని చెప్పేసి కీరాలు తీసుకొచ్చిన. లెమన్స్ ఉన్నాయి ఇందులోనే. పొద్దున చూసిర్రు కదా ఫ్రూట్స్ ఇవి. మ్యాంగోస్ అయితే ఫుల్ ఇష్టం మాకు, మస్తు మస్తు బుట్టలు బుట్టలు వచ్చేటివి వాళ్ళ ఇంటికాడికి అయితే. ఇప్పుడు తీసుకొచ్చినాయి ఇప్పుడైతే ఇవి ఇవి సరిపోతే సరిపోవు, మళ్ళీ తీసుకురావాలి ఆమె కోసమే. ఇక ఫ్రూట్స్ తెలిసిన విషయం, ఆరెంజెస్, పొమగ్రానేట్. ఇక కింద అన్ని కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు అన్ని కూరగాయలు పొద్దున్న చూపించిన అన్ని కూరగాయలు పెట్టేసినాం. మంచిగా ఎదిరింది, ఆమెనే ఎదిరింది పాపం. అప్పుడు ఎదిరింది, ఇప్పుడు మాట్లాడమంటే మాట్లాడతలేదు. ఇది మేము కొత్తగా తెచ్చుకున్నాం చెట్టు, ఇంకా ఇంకా చెట్టు చూపించలేము మీకు. టమాటోస్ మా చెట్టుకే వండిన టమాటోస్ ఉన్నాయి, అమ్మవాడు పెట్టిండు అవి చూపిస్తాం అది కూడా. మునక్కాయలు అన్నీ అన్నీ మంచిగా ఎదిరింది అమ్ము. క్యారెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మస్తు ఇష్టం తనకి ఇవన్నీ ఇష్టం. మస్తు మిస్ అవుతున్న ఫీల్ అనిపించింది నాకే. అట్లా ఉంచబుద్ధి కాలేదు, పాపం అనిపించింది నాకు. వచ్చినప్పటి నుంచి పాపం ఏం పెట్టలే, ఏం పెట్టలే, అబద్ధం ఎందుకు ఏం పెట్టలే. ఉన్నా లేకున్నా తనకి ఆరోగ్యంగా మంచిగా ఉంచాలి. ఈ నాకు తెలిసి తను అడ్జస్ట్ అయి ఉన్నంత ఎవ్వరు ఉండరు. పాపం తను చూసింది వేరు, తను పెరిగింది వేరు. అంత అడ్జస్ట్ అయింది, అంత అడ్జస్ట్ అయింది. నాకు అనిపించింది తను పాపం ఇవన్నీ చేసుకోలేకపోతుంది, చూడలేకపోతుంది, తినలేకపోతుంది అదని చెప్పేసి నా మనసు మస్తు బాధ అయింది. మస్తు బాధ అంటే మస్తు బాధ అయింది. పాపం ఎట్లెట్లా ఉన్నదో ఎట్లెట్లా ఉన్నదో నాకు తెలుసు. సో ఇక నాకు ఉండబట్టలేక అన్నీ తెచ్చేసిన, అన్నీ అంటే అన్నీ తెచ్చేసిన, ఏదైతుంది అని చెప్పేసి. తన హెల్త్ ఆరోగ్యంగా ఉండి మంచిగా ఉండి నాకు అదే కావాలి, తనకు మించి మనకేం లేదు, తెలిసిన విషయమే. సో అన్నీ తెచ్చేసిన. కొంచెం నాకు దీనిలో కూడా ఇంకొంచెం రాలేవు ఆమెకు ఇష్టమని, కొంచెం అయితే కొంచెంలో కొంచెం నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. రాము కొంచెం రారా ప్లీజ్ రా. అలిగి కూర్చుంది, అస్సలు రమ్మని అత్తలేదు. ఇక ఆమెను బుదిరికి కొద్దిగా బుదిరికిచ్చి బుజ్జాయించి పాపం తినమన్నా కూడా తినలేదు. ఈ ఉత్తుతప్పుడైతే తేంగానే పాపం థమ్స్అప్ తాగేది, తేంగానే తాగేది. ఇప్పుడు ముట్టనే ముట్ట, నాకు అవసరమే లేదు, నువ్వు ఏది తెచ్చినా నేను ముట్టని ముట్ట, నేను ఏం తెమ్మనలే, ఎందుకు తెచ్చినా నువ్వు అని చెప్పేసి నాతో గొడవ వాడి మరి కూర్చుంది. తెచ్చిన వాళ్ళు కూడా గొడవ పడ్డోళ్ళని ఈమెనే చెప్తున్నాను తెలిసి పాపం అనిపించింది నాకు. ఇన్ని రోజుల నుంచి ఎట్లుందో ఏం చేసిందో నాకు తెలుసు, ఆమెకు తెలుసు. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టకపోతే నాకు నేను మనిషినే కాదు, నాకు తెలుసు. నాతో నచ్చిన దానికి అట్లీస్ట్ ఫుడ్ అయినా మంచిగా పెట్టాలి నాకు అని నాకు మస్తు అంటే మస్తు కలిగింది, మస్తు బాధ అయింది నాకు. ఇక వచ్చిన దానికి కనీసం మంచి కనీసం ఫుడ్ పెట్టి మంచిగా చూసుకుంటే చాలు. తను ఏం కోరలేదు, ఇప్పటికి ఇవి కావాలి గవి కావాలి నన్ను ఏం అడగలేదు. పాపం నోరు తెరిచి ఇది కావాలి నాకు ఇప్పుడు ఈ రోజుకి ఇది కావాలి అని చెప్పేసి ఏనాడు కూడా ఇది అడగలేదు నన్ను. ఇది ఉందా ఉందంటే ఉన్నది తిన్నది, లేదంటే లేదు తినలేదు. తినని రోజులు కూడా ఉన్నాయి, ఆమె తినని రోజులు ఉన్నాయి, నేను తినని రోజులు ఉన్నాయి. ఎంత కఠిన స్థితుల నుంచి వచ్చినామో మాకు తెలుసు. ఇక నాకు ఇవన్నీ ఓర్చుకునే బదులు అన్నీ తీసుకొచ్చిన. మళ్ళా సాయంత్రం నేను ఇక్కడికి పోయొద్దా అని చెప్పిన, ఆమె బయటకు పోయొద్దా అని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చి చూపించేసరికి అలిగి కూర్చుంది. ప్రతిదీ మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటున్నా. తిన్న రోజు తిన్నామని, తినని రోజు తినలేదని ప్రతిదీ షేర్ చేసుకున్నా. ఏది ఉన్నా మీతోనే షేర్ చేసుకుంటా. కొద్దిగా మమ్మల్ని సపోర్ట్ చేయరి, మమ్మల్ని ముందట తీసుకోరి, మీరే ఉన్నారు మాకు. ప్రతిదీ ప్రతిదీ మీతో షేర్ చేసుకున్న రోజు ఏది లేదు. బాధ ఉంటే బాధ ఉంది, సంతోషంగా ఉంటే సంతోషంగా ఉందని ప్రతిదీ షేర్ చేసుకుంటున్నా. ప్రతి ఒక్కటి మీతోని. ఈ తినని రోజు తినలేదు అని చెప్పేసి ఎట్లా చెప్పినో, ఈరోజు తీసుకొచ్చినా పెట్టినా, ఈరోజు గిన్నె తీసుకొచ్చి పెట్టినా అని చెప్పేసి మీరు తిడతారో ఏం చేస్తారో అది నాకు తెలుసు. కానీ తను ఎంత వచ్చుకుందో అంత నాకు చేయబుద్ధి అయింది, నాకు మస్తు చేయబుద్ధి అయింది. ఇప్పుడు ఈ వీడియో చూసి కూడా కుళ్ళుకునేటోళ్ళు ఉన్నారు, ఈ వీడియో చూసి కూడా రాజకీయాలు చేసేటోళ్ళు ఉన్నారు. తినని రోజు ఎవరు పట్టించుకోలేరు, ఆ రోజులు ఎవరికి అవసరం లేదు. కానీ ఇప్పుడు ఇట్లా తెచ్చుకుంటే పెడుతుర్రు అది ఇది అని చెప్పేసి అనుకునేటోళ్ళు కూడా ఉన్నారు.
ఆ, వాళ్ళందరి గురించి పక్కన పెడితే మా మంచి కూడా మీరున్నారు కదా, మీకు మేము చూపించుకోవాలి. నేను ఏదున్నా నిజాయితీగా ఇది ఇది ఉంది, ఇది ఉంటే ఇది ఉంది, ఇది లేకపోతే ఇది లేకపోతే లేదు అని చెప్పేసి నిజాయితీగా ప్రతి ఒక్కటి మీ ముందు మీకు చెప్పుకుంటున్నా. అట్లనే చెప్పుకుంటా ముందు ముందు కూడా ప్రతి మంచి జరిగినా చెడు జరిగినా మీతో షేర్ చేసుకుంటా. మా మంచి కోరే మీరు ఉన్నారు కాబట్టి మీతో ప్రతి ఒక్కటి చెప్పుకుంటున్నా. త- ఈ ఈ విధంగానే మాకు సపోర్ట్ చేయుర్రి. అట్లనే ప్రతి వీడియో చివరి దాకా చూడుర్రి ప్లీజ్. ప్రతి వీడియో చివరి దాకా చూడుర్రి, చూసి మీ కామెంట్లు చేయుర్రి. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాం, మీరు చూసిర్రు, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం. అట్లనే మన వీడియో చూడంగానే లైక్ చేయరు ప్లీజ్, లైక్ చేయరు, కామెంట్ చేయరు. మీరు ఏ కామెంట్ చేసినా రిప్లై ఇస్తామని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం. అట్లాంటిది ఏం లేదు మాకు. Please thank you so much. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఛానల్ని ప్లీజ్.